హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎప్పుడు మా ఇంట్లో కింద చూసారు ఇప్పటి వరకు మీరు వీడియోస్లలో. ఇవాళ నేను డాబా పైకి అయితే వచ్చానండి. డాబా మీద చూపిస్తాను మీకు. మాకు కింద చెట్లు ఉన్నాయి కదా, మారేడు చెట్టు, ఉసిరికాయ చెట్టు, చిన్న ఉసిరి చెట్టు, ఇవన్నీ ఉన్నాయి. పెద్ద చెట్లు అయితే ఆ మూడు ఉన్నాయి. ఇటు గేట్ సైడ్ వచ్చేసి జామ చెట్టు ఉంది. అవి ఎంత పైకి ఇలా వచ్చేసాయి చూడండి. ఇదైతే పున్నాగ పూల చెట్టు అని మీరే చెప్పారు ఒకరోజు నాకు. నేను ఆ పువ్వుల పేరేంటో నాకు తెలియదు అని మిమ్మల్ని అడిగితే మీరే చెప్పారు. అది అదేమో పక్క వాళ్ళ దొడ్లో చెట్టు, అది మాకే ఇలా వాలిపోయి ఉంటుంది. ఆ పువ్వులన్నీ మా దొడ్లోనే పడుతూ ఉంటాయి ఆ చెట్టు. ఈ విధంగా చుట్టూతా చెట్లు ఉండడం వల్ల చక్కగా ఫస్ట్ ఫ్లోర్లో అయితే బోల్డ్ అంత గాలి వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక పైన కూడా బోల్డ్ గాలి వస్తుందండి. నాకు అదే అనిపిస్తుంది, అబ్బా ఉంటే ఫస్ట్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లోనో ఉంటే బాగుంటుంది కదా, చక్కగా గాలి వస్తూ ఉంటుంది అని చెప్పి. మాకు కిందేమో వెంటిలేషన్ బాగా ఉంటుంది కానీ గాలి రాదండి. ఎందుకంటే కింద అంత ఓపెన్ ప్లేస్ దాకా మాకు గాలి అయితే వచ్చినట్టుగా అనిపించదు లోపలికి, ఎందుకంటే చుట్టూతా బ్లాక్ అయిపోయి ఉంది కదా మొత్తం వాల్స్ తోటి. అది ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం చాలా బాగా గాలి వస్తూ ఉంటుంది. బయట కూర్చున్నా తలుపులు తీసుకొని ఉన్నా ఇంట్లో గాలి వస్తుంది. నాకు భలేగా ఇష్టం అన్నమాట అలాగా. ఇంకా మేము ఎందుకు ఇంత ఎండలో కూడా డాబా మీద ఇంతకేం చేస్తున్నామంటే చూసారు కదా, మా హీరోలు ఇద్దరు వాటర్ ట్యాంక్ అయితే క్లీన్ చేస్తున్నారు. చాలా రోజులు అయ్యింది. అంతకుముందు నేను వాటర్ ట్యాంక్ క్లీన్ చేసినప్పుడు కూడా వీడియో పెట్టాను కదా, దాని మీద అయితే అప్పుడు మేము పరదా కప్పి పెట్టాము. ఆ పరదా కప్పి పెట్టి కట్టేసామన్నమాట. అప్పుడు అది స్టోన్ గ్యాప్ వచ్చింది అని చెప్పనని దాని మీద మూత. ఇక పైనుంచి చూడండి ఎలా ఉందో మా మా దొడ్డి కింద ప్లేస్ అంతా. మొన్నంతా ఊడిపిచ్చేసి చెత్త అంతా కాల్చేసామన్నమాట. ఇంకా చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. ఇటు సైడు ఇలా ఇదేమో మా దొడ్డి సైడు, అటు సైడ్ వచ్చే వరకేమో పక్క వాళ్ళ దొడ్లో చెట్లు అన్నమాట ఇవన్నీ. ఇక్కడ మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు, ఇంకా అన్ని పూల చెట్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళది కూడా పున్నాగ పూల చెట్టు చూసారు కదా, అది వాళ్ళ దొడ్డి ఇంకా పెద్దది చాలాగా. ఇంకా పైన అయితే గాలి అయితే సూపర్గా వస్తుందండి. ఇంకా మేము పొద్దున్న ఏడు ఏడింటికేమో వచ్చాం డాబా మీదకి. వచ్చి ఇంకా పిల్లలు వాటర్ ట్యాంక్ క్లీన్ చేసేస్తాము, మళ్ళీ చాలా రోజులు అయిపోయింది, కొంచెం వాటర్ మురిగ్గా వస్తున్నాయి. ఆల్రెడీ ట్యాపుల్లో వచ్చే వాటరే మురిగ్గా వస్తున్నాయి, ఇంకా ట్యాంకులో స్టోర్ అయిన వాటర్ కూడా మురిగ్గా ఉంటాయి కదా అని చెప్పి, పైగా ఆ బరువుకు పెట్టిన ఇటుకరాయి అందులో పడిపోయి అది నాని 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 మొత్తం ఇదైపోయింది అనమాట ఇటుకరాయి అంతా. ఇంకా అదంతా ఎత్తేసేసి పిల్లలు చక్కగా ట్యాంక్ అంతా క్లీన్ చేసేసారు. ఇంకా మళ్ళీ దాని మీద లిడ్ మా వారేమో కొనుక్కొస్తాను అని చెప్పి మెజర్మెంట్ అయితే తీసుకెళ్లారు. ఇంకా ఈ ట్రిప్కి అయితే పంచ అని ఉంటుంది కదా క్లాత్, అప్పుడు కవర్ కట్టాము, అది చిరిగిపోయింది కదా అని చెప్పనని ఇంకా క్లాత్ అయితే కట్టేశాము. ఇంకా అదంతా చేసుకొని కిందకు వచ్చే వరకు చేసింది పిల్లలైనా కూడా అక్కడ కూర్చొని, అంటే నేను కూడా చేశాలేండి, నేనేం వీడియో చూస్తూ కూర్చోలేదు. కాస్త నీళ్ళు అవి తీసేశారు.
కాస్త కడిగేసేసి శుభ్రంగా బ్లీచింగ్ వేసేసి మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇంకా కిందకు వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరం ఫ్రెష్ అయ్యాము. ఇంకా లంచ్ ఏం చేసుకుందామా అంటే ఇంకా పెద్దగా మళ్ళీ పప్పు కూర పచ్చడి ఇవన్నీ చేసే ఓపిక నాకైతే లేదు, ఏదన్నా రైస్ ఐటెం లాగా చేసేస్తానంటే సరే ఏది చేసినా తొందరగా చేసేసాయి మాకు ఆకలి వేసేస్తుంది అని అన్నారు. సరే లంచ్కి ఇలా రైస్ అయితే చేసేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. మూకుడు ఎక్కడ కొన్నాను అని చెప్పి మీరు అడిగారు కదా, ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే ఒక షాప్ ఉందండి. ఆ షాప్లోనేమో ఇవి స్టవ్వులు బాగు చేస్తారు ఆ షాపు. అలాగే కొత్త స్టవ్వులు అమ్ముతారు, ఇంకా బోల్డ్ అన్ని సామాన్లు కూడా అమ్ముతారు. ఇలా పెనాలు, దోశ పెనాలు, మూకుళ్ళు, చిల్లులు గరిటెలు, ఇలాంటివన్నీ స్టవ్వులు రిపేర్ చేయడము, అమ్మడము, ఇంకా చాలా ఉన్నాయి షాప్లో అన్నీ. ఏమంటారు ఇలాంటి సామాన్లు ఎక్కువగా ఇనుప సామాన్లు కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. అక్కడ నేను తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఫంక్షన్స్కి సింగిల్ స్టవ్లు అలా వాడుతుంటాం కదా, డబల్ స్టవ్, సింగిల్ ఇట్లాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. నాకు మొన్న తెలిసిన ఆంటీ తీసుకెళ్లారు. చెప్పా కదా అత్తమ్మ సంవత్సరీకాలప్పుడు కాస్త పెద్ద మూకుడు అవసరం పడుతుంది అని చెప్తే ఆంటీ తీసుకెళ్ళి అక్కడ నాకు తెలియదండి అంటే ఆవిడే చూసి బేరమాడి కొనిచ్చారనమాట. కిలోల లెక్కనే, ఇంకా బేరమాడేది ఏం లేదు, అది ఎన్ని కేజీలు వెయిట్ ఉంటే అంత అనమాట. నాకు ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది అని చెప్పా కదా, కానీ చాలా బాగుందండి, నాకైతే భలేగా నచ్చేసింది. ఇందులోనే చేస్తున్నాను ఈ మధ్య నేను ఏం చేసినా కూడా. కాస్త విశాలంగా ఉంది ఒకటిను, హాయిగా ఉంది చేయడానికి కూడా, ఇంట్రెస్ట్ వస్తుంది పైగా చేయాలంటే కొత్త ఈ మూకుడులో. ఇంకా దీన్ని రెగ్యులర్గా అయితే వాడేసేస్తున్నాను. తోమేసేసుకున్న తర్వాత చెప్పా కదా కొంచెం ఆయిల్ అప్లై చేసి వదిలేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే ఏదైనా చేసుకునేలా ఉంటే ఇంకా అందులోనే చేస్తున్నానండి. ఇంకా రైస్ విషయానికి వస్తేనేమో ఆయిల్ వేడయిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించేసాను. దాని తర్వాత కొద్దిగా పుదీనా వేసాను. తర్వాత ఉన్న కూరగాయ ముక్కలు ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసాను. క్యాప్సికము, క్యారెట్, ఆలు, టమాటా ఇవన్నీ. ఇంకా ఏమన్నా మీరు క్యాబేజీ, కాలీఫ్లవరు అట్లయినా కూడా వేసుకోవచ్చు, కూర బీన్స్ అవైనా సరే. నేనైతే ప్రస్తుతానికి ఉన్న కూరగాయ ముక్కలు అయితే కట్ చేసి వేసేసాను. క్యారెట్, క్యాప్సికము, ఆలు వేసాను. ఉల్లిపాయ వేగిపోయింది. ఇది వేగేలోపు ఇందాక మసాలా చూపించాను కదా, వెల్లుల్లిపాయలు, అల్లము, దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయలు, సాజీరా, చెక్క, లవంగ, కొంచెం మిరియాలు ఇవన్నీ పౌడర్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసి వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, అల్లం వెల్లుల్లిపాయ కొంచెం ముద్దలాగానే వచ్చిందిలేండి, పౌడర్ అవ్వలేదు. అది బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ మసాలాని కూడా ఇందులో వేసేసాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, మిరియాలు, కారం వేసాం కదా, దానికి బట్టి చూసుకొని నేను కొద్దిగా ఎర్రకారం అయితే వేసుకున్నాను. ఇంకా కూరగాయ ముక్కలు కూడా ఎక్కువగా మగ్గిపోయాయి అనుకోండి, మళ్ళీ అన్నం వేసి మనం ఉడికించినప్పుడు మెత్తబడిపోతాయి కదా, అందుకు వాటిని జస్ట్ ఊరికే ఒక రెండు నిమిషాలు మాత్రమే ఫ్రై చేస్తున్నాను.
కొంచెం కారం కూడా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసి ఇంకా బియ్యం అయితే ఒకటికి రెండు గ్లాసులు ఎప్పట్లాగానే నీళ్లు కొలుచుకొని అవి వేసేసి వేస్తున్నాను. కాకపోతే ఇది బిర్యానీనే కదా భార్గవి అని మీరు చూస్తున్నప్పుడు అనుకోవచ్చు. మీరు బిర్యానీ మసాలా అయితే వేయలేదు, నేను జనరల్గా గరం మసాలా వేసాను పౌడరు. ఇందులో నా ఉద్దేశం ఏంటంటే, నేను ఎప్పుడు ఇలా ఏదన్నా పనులున్నా హడావుల్లో ఉన్నా నేను చేసుకునే రైసులు నేను ఏ విధంగా ఆలోచిస్తానంటే, ఫస్ట్ పిల్లలకి నచ్చాలి, నోటికి రుచిగా ఉండాలి, తర్వాత బలం ఉండాలి, వాళ్ళకి తినేది కాస్త అయినా ఒక్క ఐటమే అయినా వాళ్ళకి హెల్దీ ఫుడ్ని పెట్టాలి అనేది నా ఉద్దేశం అండి. ఆ పర్పస్లో కూరగాయలు వేసాను, టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం మసాలాలు అయితే వేసాను. దాని తర్వాత ఇంకా ఓన్లీ రైస్ వేసేయకుండా అందులోనే కొద్దిగా కందిపప్పును కూడా కలిపేసి వేసేస్తున్నానండి. కాకపోతే నేను ఈ కందిపప్పుని నానబెట్టాను. ఎంతసేపు నానబెట్టాను అంటే, నేను ఫస్ట్ ఈ రైస్ ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు కడిగేసేసి నానబెట్టానండి. నేను ఈ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేగే లోపుగా ఆ కందిపప్పు కూడా కాస్త నానుతుంది కదా, ఫస్ట్ అనుకోగానే నానబెట్టా. అంటే దగ్గర దగ్గర ఒక పావు గంట నానబెట్టానేమో, ఇరవై నిమిషాలు. నేను కిచెన్లోకి రాగానే ఫస్ట్ ఆ పనే చేశాను. తర్వాత ఇంకా రైస్ కడిగేసి ఒకటికి రెండు నీళ్లు కొలిచి పోసేసుకున్నాను. మరి కందిపప్పు క్వాంటిటీ ఎంత వేసావు అనే డౌట్ మీకు రావచ్చు. రెండు గ్లాసులు రైస్కి నేను హాఫ్ గ్లాస్ కందిపప్పు వేసుకున్నానండి. ఆ విధంగా ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు అనుకోండి, ఎందుకంటే మరీ పిల్లలకి బలం రావాలి కదా, ఏమీ పెట్టకుండా ఇలా ఒక్క రైస్ ఐటమే చేసుకున్నప్పుడు ఆ ఉద్దేశంతో నేను ఇందులో కందిపప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మా వాడొచ్చి అమ్మ ఏం చేస్తున్నావు అని అడిగాడు. మరి నేను దీనికి ఏం పేరు పెట్టాను, దాల్ మసాలా రైస్ చేస్తున్నాను అన్న అని పేరు పెట్టానండి. ఏమంటారు మీరు, ఐడియా బాగుందా లేదా? ఈ విధంగా ఇప్పుడు రేపు స్కూళ్ళు కాలేజీ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మా పిల్లలకి ఒక్కొక్కసారి ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా అయిపోతూ ఉంటుంది. నేను ఈ విధంగానే ఒక్కొక్కసారి చేసేసుకుంటూ ఉంటాను టైమును అడ్జస్ట్ని బట్టి. ఇప్పుడు ఇది అయితే ఉడికిపోయిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరి కలర్ ఎందుకు ఈ విధంగా వచ్చిందంటే బహుశా ఈ బాండ్లీలో చేయడం వలన లేకపోతే ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదు. కొంచెం వైట్గా వచ్చి ఉంటే బాగుండేది అని అనిపించింది నాకైతేను. కాకపోతే టేస్ట్ ఏమాత్రం మారలేదు, చాలా బాగుందండి. తక్కువ మసాలాతోటి వేడి వేడిగా మేమైతే లంచ్ కంప్లీట్ చేసేస్తున్నామండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరేమన్నా ఐడియా ఇచ్చేలా ఉంటే నాకు తప్పకుండా మీ కామెంట్ ద్వారా లైక్ ద్వారా నాకైతే చెప్పండి. మేమైతే యమ్మీగా లంచ్ అయితే తినేసేస్తున్నాము. మీ లంచ్ ఏంటో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. చాలామంది వీడియోని లైక్ చేసి కామెంట్స్ చేస్తున్నారు. మీరు ఇచ్చే సపోర్ట్ ఎప్పుడు ఇదే విధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Bye bye.